అస్తా ఉండావు కొనుకు పట్టడం లేదా ఏమీ నీకే సే యు వానకి వెయిట్ వచ్చింది చూసుకొని వస్తాను నువ్వు కొడుకో ఓ 하다 వెలుగు వచ్చినంత చూసుకోవచ్చు కదా ఎవరు చూడక ముందే శర్దా ల సహనా జాగృతగా ఉండాలి

పెద్ద సత్య హరిచంద్రులా మాట్లాడుతున్నావు మేం పవర్ లో ఉన్నా ఆ రామారావు గారిని చూసుకుని ఆఫీస్ ఆఫీస్ మొత్తం మమ్మల్ని పట్టించుకున్నారా అందుకే అన్ని ట్రాన్స్ఫర్ చేయించి ఆ ప్లేస్ లో ఇన్ఛార్జ్ గా తెచ్చుకుంది నువ్వు చెప్పే బుర్రకథలు అని కాదు పెండింగ్ లో ఉన్న మా ఎన్ఓసీలు ఫైల్స్ క్లియర్ చేసి మా చేతిలో పెట్టడానికి సార్ లాంటి వాళ్ళు ఎవరో కోర్టులో వేసిన కేసుల వల్లనే ఆయన ఇంకా రిలీవ్ అవ్వలేదు అసలు ముందు మీరు రామారావు గారిని వాడు వీడు అనకండి సార్ నేను ఒప్పుకోను ఒప్పుకోకపోతే ఊరేసుకోరా అయినా నువ్వేంట్రా కొత్తగా ఈ మధ్య పొద్దు తిరుగుడు పూర ఆడేపు తిరుగుతున్నావు అంటే రామారావు గారితో పనిచేస్తే చాలు ఎవ్వడైనా సరే నిజాయితీ మొత్తం పుచ్చుకుంటారనమాట ఇవన్నీ కాదురా ఇప్పుడే ఫైల్స్ క్లియర్ చేయలేదనుకో ఎన్నో మొత్తం తగలెట్టి బూడిచ్చేసి తీసుకెళ్దామని చెప్పి మంది మార్పులతో వచ్చా సరే సార్ ఇదంతా మీద పెట్రోల్ పోయి ఇప్పుడు అవుతారా పనులు ఈ ఎడంకన్ను కొట్టుకున్నప్పుడల్లా నేను నేల కతుక్కున్నాను ఏదో జరగబోతుంది ఎవరో ఏ పార్టీ అనవసరం ఎవరైనా సరే అధికారంలో ఉన్నాం కదా అని కొండలు తవ్వేస్తాం చెరువులు పూడ్చేస్తాం అడ్డంగా భూములు కొట్టేస్తాం అని దౌర్జన్యం చేద్దాం అనుకుంటే రామారావు కేసుకి సంబంధించిన అన్ని రిపోర్ట్స్ నేను చదివాను బట్ సమ్మరీ మీ ద్వారా విందాం అనుకుంటున్నాను ఆఫ్కోర్స్ యురానో మేము రామారావుకి సంబంధించిన అన్ని యాక్టివిటీస్ అతను ఖర్చులు ప్రాసెస్ చేసిన ఫైల్స్ అన్ని ట్రాక్ చేసి ఒకటి చేయగలం ఇన్ సింపుల్ వర్డ్స్ మిస్టర్ ఇస్ హైలీ ఇన్ హిస్ బట్ వెరీ ఇన్ హిస్ జపనీస్ ప్రాజెక్ట్ ప్రారంభిస్తాను కలెక్టర్గా సేవలో ఉండగానే భారత ప్రభుత్వం నిర్మించబోతున్న ఒక అణు విద్యుత్ ఉత్పత్తి కేంద్రానికి అంకురార్పణ జరపడం నాకు చాలా సంతోషంగాను కొంచెం గర్వంగాను ఉంది మన ప్రభుత్వం చేసిన మూడు వేల రెండు వందల ఎకరాల భూసేకరణ ఈ విజయానికి కారణమైతే స్పెషల్ కలెక్టర్ రామారావు గారి చొరవ ఔన్నత్యం వల్లే ఇది సాధ్యమైంది అన్న సబబ్ ఎంపీ హైతో గారు సార్ యాజ్ ఎ టోకెన్ ఆఫ్ అప్రిషియేషన్ టు మిస్టర్ రామారావు పెళ్లి స్టేట్ హిమ్ ప్లీజ్ వెనక్ గేట్ నుంచి కంపెనీ వాళ్ళు లోపలికి వచ్చినట్టు రైతులకు తెలిసిపోయింది సార్ అందరూ బార్కెట్ దాటి లోపలికి వచ్చేస్తున్నారు కంపెనీ వాళ్ళకి సెక్యూరిటీ ఉన్నా ఎందుకైనా మంచిది రూల్ ప్రకారం ఎస్పీ కింద చేస్తాం చేసుకున్న తర్వాత ఈ గొడవ ఏంట్రా విప్లవం చేస్తాను నిత్య హరిత విప్లవం చేయబట్టే నీలాంటి వాళ్ళు రోజు మేము పెట్టింది తిని మా మీద పెత్తనం రోజులు ఏందిరా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు ఆయన ఏదో అయిపోయింది అందులో బయటకు వెళ్ళండి జరిగించిన దానికంటే పెద్ద గందరగోళం అయ్యేలా ఉంది వీళ్ళని మన కంట్రోల్ చేయలేకపోతున్నారు వెంటనే ఎమ్మెల్యే గారు చెప్పారు పద చేసిన పని లెటర్గా వేస్ట్ అయిపోయేలా ఉంది చేయి దాటిపోకముందే ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేయమని పయనించిన కాటర్ మీ నెత్తి మీద కట్టు నా ఒంటి మీద దెబ్బలు ఇంకా చేదాడకపోతే ఏంటి సార్ మొత్తాన్ని నుంచి మన పని మనం చేసుకోవటమే రైతుల సార్ వీళ్ళు రౌడీలు ఆయన దూపెంట్రా సమస్య ఇంకా పెద్దది చేసేలా ఉన్న వదును ఈ గొడవ ఇంకా పెద్దది నేషనల్ పిసుకెక్కితే ఈ వెంచర్కి బ్రేక్స్ పడతాయి అందుకే సెంట్రల్ మినిస్టర్ రంగంలోకి దిగి కాంప్రమైజ్ చేయమని ఈ ప్రాజెక్ట్ మా హైకమాండ్ కి ఇన్డైరెక్ట్ గా షేర్ ఉందయ్యా ఈ రోజు ఆ అగ్రిమెంట్ అవ్వకపోతే పార్టీలో నన్ను పక్కన పెట్టేస్తారు సార్ లాస్ట్ మినిట్ లో ఇంత హంగమా చేసి బ్లాక్ మెయిల్ చేయడానికి వచ్చారు సార్ వీళ్ళు రామారావు మనం కొన్నది ఎకరం ఏడు నుంచి ఎనిమిది వేలకి కానీ ఎంఓయూలో ఎకరాకి నలభై వేలు డిక్లేర్ చేసాం అంటే రూపాయి పెట్టకుండా ఢిల్లీ హైకమాండ్ బినామీలకు ట్వంటీ పర్సెంట్ మన గవర్నమెంట్ కి థర్టీ పర్సెంట్ షేర్ వస్తుంది అందుకే కొంత అఫీషియల్ గా కొంత అన్ గా డబ్బిచ్చి రైతులు నొప్పించి ఇష్యూ క్లోజ్ చేద్దాం అనుకుంటున్నావు నువ్వు ఇంటికెళ్ళు రైతులతో మేం మాట్లాడతాం నువ్వు ఉంటే కోపాలు ఇంకా పెరుగుతాయి నువ్వు వెళ్ళు వెళ్ళు రామారావు ఆ రోజు అర్థాంతరంగా రామారావుని ఇంటికి పంపించి రైతులందరికీ ఎకరానికి ఇరవై వేలకు పైగా డబ్బు కట్టి ఎంఓయును ముగించారు